అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ముడు గుంటూరు నల్ల మస్తాన్ గారు. గంగా ప్రవాహంలోనో సముద్రపు అలల్లోనో మునిగిపోయేవాడు ఉక్కిరి బిక్కిరై వివసుడవుతాడు. భక్తి గంగలో కానీ జ్ఞాన సముద్రంలో కానీ నిండా మునిగిపోయినవాడు కూడా వివసుడవుతాడు. నాగరికులు అనబడే ప్రాకృతులకు అట్టి వివశలు, వేషభాషలు, చేష్టలు, నడవడి ఇవన్నీ కూడా వింతగా ఉంటాయి నాగరికులకి. కనుకనే సంసారులు అట్టి వారిని పిచ్చివారు అంటారు. ఆ పిచ్చివారిలో అగ్రగణ్యుడు గుంటూరు వాసి నల్లమస్తాన్ గారు. ఆయన ఒక ముస్లిం అవధూత. మస్తాన్ అంటే ఉర్దూ భాషలో దైవోన్మత్తుడు. దైవోన్మత్తులైన ముస్లిం యోగులు మస్తాన్ నామధారులు ఆంధ్రదేశంలో చాలామంది ఉన్నారు. అనంతపురం జిల్లా ధర్మవరంలో ఒక మస్తాన్, గుంతకల్లులో ఒక మస్తాన్, నెల్లూరు సమీపాన కుసుమూరులో ఒక మస్తాన్, రాజమహేంద్రవరానికి 20 మైళ్ళ దూరాన గోకవరంలో ఒక మస్తాన్, విశాఖపట్నం పరాడా కొండపైన ఒక మస్తాన్, కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకా కొత్తపేటలో ఒక మస్తాన్. ఇలా మస్తాన్ అంటే దైవోన్మత్తుడు అని అర్థం. ఇలా ఈ ఊళ్ళల్లో కూడా మస్తాన్ అంటే దైవంతో ఎప్పుడు ఉన్మత్తుడై ఉంటూ ఉంటారనమాట వారు. మరి మన ప్రస్తుత కథానాయకుడు గుంటూరు వాసి. ఆయన నల్లగా ఉండేవారేమో, అందుకనే ఆయన్ని నల్ల మస్తాన్ అని చెప్పేసి, నల్ల అంటే మంచి వాళ్ళు, గుణవంతులు అని కూడా అర్థం వస్తుంది. ఇక్కడ నల్లగా ఉండేవారేమో, అందుకే నల్ల మస్తాన్ అని పిలిచేవారు అని చెప్పి చెప్తున్నారు. ఆయనను గుంటూరు, నెల్లూరు, ఒంగోలు జిల్లాలో వాళ్ళందరూ కూడా ఆ ముస్లిం యోగులపై భక్తితో తమ సంతానానికి మస్తానయ్య, మస్తానమ్మ అని పేర్లు పెట్టుకుంటూ ఉంటారు ఆ ఊర్లలో అన్నమాట. ఈ మస్తాన్ వలీ గారు అరవదేశం తిరుచానపల్లిలో సయ్యద్ వంశంలో పుట్టి తమ బాల్యం అక్కడే గడిపారు. బాల్యం నుండే వారు దైవోన్మత్తులు. బాల్యంలోనే ఆయన ఇల్లు విడిచి పల్లెలు, పట్టణాలు తిరిగి అడవిలో నివసించి కఠినమైన తపస్సు చేసి యోగ సిద్ధులతో పాటు ఆత్మ సాక్షాత్కారం పొందారు. వారు ఎన్ని సంవత్సరాలు ఎక్కడెక్కడ తిరిగారో, ఎక్కడెక్కడ ఉన్నారో తెలియదు. కానీ శతవృద్ధులుగా ఉన్నప్పుడు మాత్రం గుంటూరుకి వచ్చారంట. ఆ పరిసరాలలో తిరుగుతూ చివరికి గుంటూరులోనే సమాధయ్యారంట. గుంటూరుకు వచ్చినప్పుడు శతవృద్ధులుగా ఉన్నారు అని చెప్తున్నారు. ఆయన పుట్టిన తేదీ కరెక్ట్గా తెలియదు. ఆయన తమ శరీరం చాలించినది మే 23, 1895లో అనమాట. ఈ 20వ శతాబ్దం ప్రారంభంలో గుంటూరులోని కడు వృద్ధులు చాలామంది తమ చిన్నతనంలోనే మస్తాన్ వలీ గారు అతి వృద్ధులుగా ఉండేవారని, అంటే అప్పటి వాళ్ళని తీసుకుంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము చిన్న వయసులో ఉన్నప్పుడే మస్తాన్ గారు 80 ఏళ్ళ వయసు ఉన్న ఒక ముసలి వాళ్ళలాగా ఉండేవాళ్ళు అని చెప్పి చెప్తున్నారు. వీరి వయసు అంచనా ప్రకారం వారు 250 నుండి 200 సంవత్సరాల దాకా జీవించారు అని చెప్పి చెప్తున్నారు. అంటే క్రీస్తు శకం 1685 ప్రాంతంలో జన్మించి ఉంటారు అని చెప్పి భావించవచ్చు. నెల్లూరు జిల్లా పామూరు వాసి షేక్ మదార్ సాహిబ్ వీరు 1880 నాటి నుండి మస్తాన్ వలీ గారిని సేవిస్తూ ఉన్నారంట. ఈ మదార్ సాహిబ్ గారు నల్ల మస్తాన్ గారు సిద్ధి పొందిన తర్వాత చాలా కాలం కూడా వారి దర్గా వద్ద అర్చన చేస్తూ 1920 ప్రాంతంలో ఆ మదార్ సాహిబ్ గారు చనిపోయారు. ఈ మదార్ సాహెబ్ ద్వారానే నల్ల మస్తాన్ జీవిత విశేషాలు, మహిమలు మనందరికీ కూడా తెలిసి వచ్చాయని చెప్తున్నారు. మస్తాన్ వలీ ఎలా ఉండేవారంట? పిచ్చివాని వలె ఉండేవారు. మొదటి రోజుల్లో అంట ఒక కావడి మోస్తూ తిరిగేవారు. కావడికి ఒకవైపు చిలపరాళ్ల గంప, రెండో వైపు చింపిరి గుడ్డల గంప ఉండేవి. ఆయన వెంట ఒక రెండు కోళ్ళు, ఒక మేక ఉండేవి. ఆ తర్వాత మస్తాన్ గారు గొప్ప వ్యక్తి అని తెలుసుకున్న తర్వాత కొన్ని మహిమలు అవన్నీ జరిగాయన్నమాట. ఇలా మహిమలు అవన్నీ చూసిన తర్వాత గొప్ప వ్యక్తి అని తెలుసుకున్న తర్వాత కడప నివాసి అయినటువంటి ఒక మహమ్మదీయ వర్తకుడు వచ్చి స్వామివారికి నిలువ నీడ కూడా లేదు అని చెప్పేసి ఆయన అప్పటి వరకు స్వామివారు అక్కడక్కడ చెట్టు కింద పుట్ట కింద ఉంటూ ఉండేవారనమాట. అప్పుడు వీరు గుంటూరులో ఒక నివాసాన్ని ఏర్పాటు చేశారు ఈ మహమ్మదీయుడు కడప నివాసి. ఇప్పటికీ శ్రీవారి దర్గాకు ఆ ఇంటి నుండి పూజా ద్రవ్యాలు ఆనవాయితీ ప్రకారం తీసుకుపోతూ ఉంటారనమాట అక్కడ వారు ఇచ్చిన ఇంటి దగ్గర నుండి. ఇంకా స్వామివారి యొక్క మహిమలు ఒక నాలుగైదు చెప్పుకుందామండి. శ్రీవారు అంటే స్వామివారు. స్వామివారు గుంటూరుకి వచ్చిన తొలి రోజుల్లో వైద్యశాలకు సమీపంగా ఒక మునగ చెట్టు ఉండేది. ఒకనాడు వీరు ఆ చెట్టు కింద కూర్చొని ఉన్నారు. అప్పుడు చాలా ఉరుములు మెరుపులతో చాలా పెద్ద కుంభవృష్టి వర్షం కురుస్తూ ఉందన్నమాట. స్వామివారు ఒక మునగ చెట్టు కింద కూర్చుని ఉన్నారు. అల్లంత దూరాన వారి మేక ఉన్నది కదా, ఆ మేక గడ్డి మేస్తూ ఆ వర్షం దగ్గర అలా ఉండి సడన్గా ఆ ఉరుములకి చనిపోతుందన్నమాట. పెళ్ళ పెళ్ళ ధ్వనులతో పిడుగు పడిపోతుంది, ఆ మేక చనిపోతుంది. అన్నతి దూరాన అంటే వాటి దగ్గరలో ఒక మనిషి కూడా చనిపోతాడు. నల్ల మస్తాన్ వలీ గారు ఈ మునగ చెట్టు కింద కూర్చొని ధ్యానంలో ఉంటారనమాట. ఆయన గారు కూర్చున్న చోట ఆ చెట్టు వరకు, ఆయన కూర్చున్న ప్లేస్ వరకు కూడా వర్షం పడదు. ఎంతో పెద్ద కుంభవృష్టి వర్షం పడుతుంది, కానీ వీరు కూర్చున్న చోట మాత్రం వర్షం పడదు. వారు ధ్యానంలో ఉంటారనమాట సమాధిలో.
ఇంకా వర్షం ఆగిపోతుంది. స్వామివారు అలానే ఉంటారు, కొంచెం కూడా తడవరనమాట. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇది చూసి స్వామివారు చాలా గొప్ప వ్యక్తి అని చెప్పి తెలుసుకుంటారు. వాన వెలిసిన తర్వాత స్వామివారు వారి చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారు కదా, స్వామిని అడుగుతారు, స్వామి ఇంత పెద్ద కుంభవృష్టి వర్షం కురుస్తుంది, మరి మీకు ఇక్కడ తడవలేదు, వర్షం పడలేదు అని చెప్పి అడిగితే ఆయన ఏం మాట్లాడరు. క్యాజువల్గా లేస్తారు, ఒక నవ్వు నవ్వుతారు, మౌనంగా ఉంటారనమాట ఎప్పుడు స్వామివారు. అక్కడ మస్తాన్ గారి మేక ఉంది కదా, అది చచ్చి పడిపోయి ఉంటుంది కదా, స్వామివారు దాన్ని చెంతకెళ్ళేసి కళ్ళు మూసుకొని భగవద్ధ్యానం చేసి పడిపోయింది కదా, అది గడ్డి మేస్తూ ఉన్న చెట్టు దగ్గర పడిపోతుంది కదా, దాని చెట్టు చుట్టూ ఒక 3 ప్రదక్షిణాలు చేసి ఉటో ఉటో అంటారు. ఆ ఉటో అనగానే ఆ మేకపిల్ల గబాలను నిద్రపోయింది ఎలా లేస్తారో అలా ఆ మేక లేచి ఒళ్ళు దులుపుకొని వలీగారి కాళ్ళ సందు నుండి దూరేసి వెళ్ళిపోతుందంట. అలా మరి అక్కడ కొంచెం దూరం సమీపంలో ఒక మనిషి కూడా చనిపోతారని చెప్పాను కదా, అక్కడ వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని చూస్తూ గమనిస్తూ ఉంటారు. ఆ చనిపోయిన వ్యక్తి తాలూకు వాళ్ళ అమ్మగారు వచ్చి, స్వామి నాకు పుత్రభిక్ష పెట్టండి, నా కొడుకు కూడా చనిపోయాడు అని చెప్పేసి ఆమె అడుగుతుందనమాట. స్వామివారికి కొంచెం కొంచెం కాదు, స్వామివారు చాలా దయాహృదయులు అనమాట. ఎవరేం అడిగినా కూడా ఏం మాట్లాడరు, వెంటనే ఆయన కోరిక తీర్చేస్తుంటారు. అలానే ఈమె గారికి కూడా వాళ్ళ కొడుకుని పుత్రభిక్ష పెట్టమని అడిగితే అందరూ చూస్తుండగానే స్వామివారు ఆ శవం వద్దకు వెళ్ళి దైవధ్యానం చేసి ఆ శరీరాన్ని తమ యొక్క దివ్య హస్తాలతో ఇట్లా ముట్టుకుంటారనమాట. ముట్టుకోగానే అతడు లేచి నిల్చుంటాడు. ఇంకా అక్కడ చేరినటువంటి ఆ జనాలు చాలామంది, వందల మంది జనాలు ఆ అద్భుతాన్ని చూసి స్వామివారిని స్తుతించి సాష్టాంగ పడతారనమాట. ఇంకొక ఉదాహరణ, ఇంకొక మహిమ. స్వామివారు ఎప్పుడూ మౌనంగానే ఉంటారనమాట. వలీగారి సర్వశక్తిమత్వానికి మరొక ఉదాహరణ. ఒకనాడు భవానీ అనే ఒక స్త్రీ ఉంటుందన్నమాట. ఆమె స్వామివారి దగ్గర కోడి ఉంటుంది కదా, ఆ కోడిని దొంగిలించి చంపేస్తుంది. చంపేసి వండుకోవడానికి ఆ మాంసపు ముద్దను ఒంటిట్లో పెట్టుకుంటుంది, వంట చేసుకుందామని చెప్పి. మస్తాన్ గారు, ఆయనకి దివ్య దృష్టి ఉంది కదా స్వామివారికి, ఇంకా ఆమె యొక్క కుటీరానికి వస్తారు. వచ్చి ఆ కోడి కనబడకపోతే ఆయన దివ్య దృష్టితో చూసుకొని ఆమె ఇంటికి వచ్చేసి స్వామివారు ఆ మాంసపు ముద్ద ఉంది కదా అక్కడికి వెళ్ళి బోబో అని అరుస్తారు. బోబో అని పిలవగానే ఆ మాంసపు ముద్ద కాస్త కోడిలాగా మారిపోయి అక్కడి నుండి వెంటనే లేస్తుంది. లేచి ఆ కోడి స్వామివారి దగ్గరకు వచ్చేస్తుంది. వారు ఆ కోడిని ఎత్తుకొని ఇట్లా ఒళ్ళు నిమురుతూ ఉంటారు. ఇంకా అది చూసిన ఆ భవానీ అనే ఆమెకి చాలా చెమటలు పట్టిపోయి దొంగతనం చేసింది. దానికి తోడు స్వామివారి మహిమ చూసింది. ఇంకా ఆమె భయపడిపోయి స్వామివారి పాదాలపై పడి క్షమాభిక్ష కోరుకొని ఇంకా ఆ రోజు నుండి నేను అహింస చేయను అని చెప్పి అనుకుని స్వామివారి యొక్క మంచి భక్తురాలుగా మారిందనమాట ఆమె.
ఆ తర్వాత ఇంకొక ఉదాహరణ. మస్తాన్ వలీ గారికి ఖండ సాధన వచ్చు. ఒకసారి నల్లపాడు గ్రామ సమీపంలో ఒక వైశ్యుని యొక్క పొలంలో స్వామివారు ఖండ సాధన చేస్తూ వారి యొక్క తల, మొండెం, కాళ్ళు, చేతులు ఇవన్నీ కూడా విడివిడిగా అయిపోయి అక్కడ ఆ పొలంలో పడిపోయి ఉంటాయి. ఆ వైశ్యుడు ఆ సిచ్యువేషన్ని చూసేసి పరిగెత్తుకుని ఆ గ్రామంలోని వాళ్ళందరికీ చెప్పేసి వాళ్ళందరినీ తీసుకుని ఆ పొలం దగ్గరకు వచ్చేస్తాడు. ఆయన వచ్చేసరికి స్వామివారు మళ్ళీ చక్కగా ఎప్పట్లాగే అవయవాలన్నీ ఎప్పట్లాగే ఉండేసి మామూలుగా ఉంటారనమాట. గ్రామస్తులంతా కూడా అది చూసి ఆ వైశ్యుణ్ణి ఎగతాళి చేస్తారు. వలి గారేమో వెంటనే ఆయనతో ఏంటి భయపడ్డావా అంటూ ఒక చిరునవ్వు చిందిస్తారు. మనకి సాయిబాబా చరిత్రలో కూడా చూడొచ్చు ఇలాంటిది. బాబానే కాదు, మౌనస్వామి వారు, లలితానంద సరస్వతి, చీరాల అవధూత, కడప అవధూత స్వామి, ఇలా వీళ్ళందరూ కూడా ఖండయోగ సాధనలే అనమాట. మస్తాన్ వలీ గారి ఖండయోగ ప్రదర్శనకు ఇంకొక నిదర్శనం కూడా ఉంది. ఒకనాడు వలీ గారు కౌపీనం ధరించి ఒక వర్తకుని కొట్టు ముందు వికార చేష్టలతో కూర్చుంటాడు. ఇక ఆ స్వామివారు కూర్చుని వింత వింతగా చేస్తూ ఉంటారనమాట. ఆ షాప్ అతనికి చెప్తాడు వెళ్ళిపోమని చెప్పి. స్వామివారు వెళ్ళరు. మళ్ళీ మళ్ళీ చెప్తారు, వెళ్ళరు. ఇంకా కోపం వచ్చేస్తుంది ఆ షాప్ అతనికి. వచ్చేసి స్వామివారిని ఒక కర్ర తీసుకుని కొడతాడనమాట. కొట్టగానే స్వామివారి అవయవాలన్నీ చెల్లా చెదిరిపోయి అక్కడక్కడక్కడ పడిపోతాయి అన్నమాట. ఇంకా అతను చూసేసి చాలా భయం వేస్తుంది. మరి ఆ షాప్ అంటే రోడ్డు మీద ఉంటుంది కదా, ఆ రోడ్డు మీద ఉన్న మిగతా వాళ్ళందరూ కూడా అది చూసేసి ఆ షాప్ అతన్ని వచ్చేసి బాగా మందలిచ్చేసి అరుస్తారనమాట. పోలీస్ వాళ్ళు కూడా వస్తారు. ఈ వ్యాపారిని తీసుకెళ్ళి జైల్లో పెట్టేస్తారనమాట. స్వామివారి అవయవాలన్నీ కూడా ఒక చోట దగ్గరికి చేర్చి శ్మశానానికి కూడా తీసుకుని వెళ్తారు. శ్మశానానికి తీసుకుని వెళ్ళి అక్కడ ఏర్పాట్లు అన్నీ చేసిన తర్వాత స్వామివారి అవయవాలన్నీ మళ్ళీ యాస్టీస్గా అతుక్కుంటాయి. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ స్వామివారి యొక్క యోగా ఈ సాధన చూసేసి, మహిమ చూసేసి ఎంతో భయంతో, ఆనందంతో, గౌరవంతో ఉంటారనమాట. స్వామివారి యొక్క కండ సాధనకు ఇదొక మరొక ఉదాహరణ. ఇంకొకటి, ఒక అతను కాశీకి వెళ్తాడు. కాశీకి వెళ్ళి గంగా స్నానం చేసి స్వామివారిని దర్శించి ఆ కాశీ నగరం అంతా తిరుగుతూ విశేషాలన్నీ చూస్తూ ఉంటాడు. ఒక పెద్ద మసీదు ముందు ఖాళీ స్థలంలో ఒక ముసలి అతను, ఒక వృద్ధుడు కనబడతాడు. ఈ వృద్ధుడు ఈ కాశీ వెళ్ళిన వ్యక్తి ఉన్నాడు కదా, ఈ యాత్రికుని దగ్గరికి వెళ్ళి నీది గుంటూరు కదా అని అడుగుతాడు. అతను ఈ యాత్రికుడు, ఓ ఇతను ఎవరో నన్ను చూశాడేమో, నాకు తెలుసేమో, గుంటూరులో ఉంటాడేమో అనుకొని అవును అని చెప్పి అంటాడు. ఈ ముసలి అతను అడుగుతారు కదా యాత్రికుణ్ణి, గుంటూరులో మా మిత్రుడున్నాడు, అతను బాగున్నాడా అని అడుగుతాడు. రెండోసారి ప్రశ్నిస్తే మీ మిత్రుడు ఎవరు అని ఇతను అడుగుతాడనమాట. ఆ వృద్ధుడు ఆయన మస్తాన్ అని చెప్తాడు. ఆయనను చూసి ఇన్నూరేండ్లైనది అంటారు. ఇన్నూరంటే నాకైతే తెలియలేదండి, ఇన్నూరంటే ఎన్నేళ్ళు మరి, ఇన్నూరేండ్లైనది అని చెప్తారు. ఆయన నా బాల్యమిత్రుడు అంటాడు ఈ ముసలి అతను. యాత్రికుడు విస్తుపోతాడు, చాలా ఆశ్చర్యపోతాడనమాట.
మస్తాన్ వలీ గారి సంక్షేమ వార్త ఆయనకి చెప్తాడు, బాగున్నారు అని చెప్పేసి. ఈ వృద్ధునికి ఆ మస్తాన్ గారికి ఇన్నూరేండ్ల పరిచయం అయితే వీళ్ళ వయసు ఎంత ఉందో కదా అని చెప్పేసి అతను చాలా ఆశ్చర్యానికి గురవుతాడనమాట. తానెరగని వ్యక్తి తనను గుంటూరు వాసిగా గుర్తించిన ఇన్నూరేండ్ల పుణ్యాత్మని దర్శించినందుకు సంతోషించి గుంటూరుకి వచ్చేసి మస్తాన్ వలీ గారిని దర్శనానికి వెళ్తాడు. మస్తాన్ వలీ గారు ధ్యాన సమాధిలో ఉంటారు. అక్కడ ఎంతోమంది స్వామివారి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరి దర్శనం అయిన తర్వాత క్యూలో ఇతని వంతు కూడా రాగానే మస్తాన్ వలీ గారు, నా మిత్రుడిని కలుసుకున్నావా, నా మిత్రుడు బాగున్నావా, నా స్నేహితుని నువ్వు చూసొచ్చావా అని చెప్పేసి అడుగుతారనమాట కుశల ప్రశ్నలు. ఇతనికి చాలా ఆశ్చర్యం వేస్తుంది. అంతేకాకుండా స్వామివారి యొక్క సర్వజ్ఞతకి ఇతను చాలా ఆనందపడి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. మీరిద్దరూ సర్వజ్ఞులు, ఒకరిని మించి మరొకరు ఉన్నారు, మీరిద్దరూ కూడా స్నేహితులా, మీరేదో సామాన్య యోగి అనుకున్నాను నేను, మీరింతటి మహానుభావులని తెలియదు, నా అజ్ఞానాన్ని మన్నించండి అంటూ బతిమలాడుకుని స్తోత్రం చేస్తాడనమాట ఆ యాత్రికుడు. ఇంకొకటి ఏంటంటే మస్తాన్ వలీ గారు చాలా గొప్ప వ్యక్తి అనడానికి ఇంకొకటి కూడా ఉదాహరణ. ఒక ముస్లిం వ్యక్తి, ఒక యువకుడు మస్తాన్ గారు పిచ్చివాడని చెప్పేసి ఎప్పుడూ ఎగతాళి చేస్తూ ఉంటాడు స్వామివారిని. ఎగతాళి చేయడమే కాకుండా ఊరికే అరుస్తూ ఉంటాడు. ఏమని, అతను పిచ్చివాడు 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 అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు అనమాట. 2-3 రోజులు ఒకసారి అలానే నిర్విరామంగా అరుస్తూ ఉన్నాడు, ఏమని, మస్తాన్ వల్లి పిచ్చివాడు అని చెప్పేసి. ఆ ఊళ్ళో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా చెప్తారు, అలా అరవకరా బాబు, అది తప్పు, మంచిది కాదు అని చెప్పి. కానీ ఇతను వినడనమాట. ఆ బాబు అలానే అరుస్తూ ఉంటాడు. ఇంకా అలా అరిసిన తర్వాత నెక్స్ట్ డేకి ఏమవుతుందంటే అతనికి పిచ్చివాడు, నిజంగానే ఇతను పిచ్చివాడైపోతాడనమాట. ఇంకా కారణం తెలుసుకొని ఈ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు మస్తాన్ వలీ గారి దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకుంటే మస్తాన్ వలీ గారు ఆ అబ్బాయి నోటి మీద వారి యొక్క చేతిని ఆనిస్తారనమాట. ఆనించగానే అతనికి పిచ్చి కూతలు అవన్నీ, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం అవన్నీ కూడా తగ్గిపోతాయి. అంతేకాకుండా అతనికి స్వామివారు అంటే భయము భక్తి అప్పుడు ఏర్పడతాయి అనమాట. ఏర్పడి స్వామివారి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకుంటాడు. ఇంకొకటి ఏంటంటే, ఒక గంటలో మక్కా నుండి విజయవాడకి స్వామివారు ఎలా వెళ్ళారు. నాకు ఇవన్నీ వినగానే గురు చరిత్రలో ఇంకొంతమంది అవధూతల చరిత్రలో కూడా మనం ఇవన్నీ చూసాము. ఒకటేసారి నాలుగైదు ప్లేసెస్కి వెళ్ళడము, ఇవన్నీ కూడా యోగుల యొక్క వాళ్ళ యొక్క సాధన, యోగాలో సాధన. ఒకసారి అలా దానికి రిలేటెడ్గా ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఒకనాడు మస్తాన్ వలీ గారు బెజవాడలో ఉంటారు. కొందరు ముస్లిం పెద్దలందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ మస్తాన్ వలీ గారు అక్కడికి వచ్చేసి ఒక బుట్ట, ఒక బుట్టను, ఆ బుట్టలో ఏమున్నాయో ఒక బుట్టను తీసుకొచ్చి అక్కడ పెట్టి, నేను మక్కాకి వెళ్ళొస్తాను, వెళ్ళొచ్చిన దాకా ఈ బుట్టను మీరు చూసుకుంటారా అని చెప్పేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు. ఈ పెద్దలందరూ అనుకుంటారు, మక్కా ఎక్కడా బెజవాడ ఎక్కడా, ఈడోడు పిచ్చివాళ్ళలాగా ఉన్నాడు అని చెప్పేసి ఇక వాళ్ళు అలా అనుకుని మళ్ళీ వాళ్ళ లోకాభిరామైన మాట్లాడుకుంటూ ఉంటారు. ఓ 2 గంటల తర్వాత మస్తాన్ వలీ గారు తిరిగి వచ్చేసి ఆ బుట్టను తీసుకుంటారనమాట. ఆ పెద్దలు అక్కడ ఉన్న వాళ్ళందరూ అడుగుతారు, ఇతను ఏదో అమాయకుడు అనుకుని ఏంటి మక్కాకి పోయి వచ్చావా, విశేషాలు ఏంటి అని జోక్గా అడుగుతారనమాట వీళ్ళు. వలీ గారు నిజంగా అక్కడ జరిగిన విశేషాలని, నేను వెళ్ళేసి వచ్చాను, అక్కడ గొప్ప ఉత్సవం జరుగుతుంది, ఆ వేడుకలు చూడడానికి ఎందరో మహాత్ములు వచ్చారని చెప్పేసి వివరంగా చెప్తారు. ఇదంతా కూడా వాళ్ళకి నమ్మకం కలగలేదనమాట. కానీ కొందరు పెద్దలు ఇదంతా గుర్తుపెట్టుకొని మక్కాలో తమకు తెలిసిన వారికి వార్త పంపితే మస్తాన్ గారు వర్ణించినదంతా వాస్తవం అని, ఆ ఉత్సవానికి వచ్చిన మహాత్ముల్లో గుంటూరు నల్ల మస్తాన్ గారు ఒకరని వాళ్ళకి ఆన్సర్ వచ్చిందనమాట, కనుక్కుంటే ఇన్ఫర్మేషన్. అది తెలిసిన బెజవాడ సాయిబులందరూ కూడా మస్తాన్ గారిని మహమ్మద్ ప్రవక్త అవతారం అని చెప్పేసి అపర గౌరవంతో ఊరేగించి భక్తిగా వారిని చూసుకున్నారంట. వీరి యొక్క సమకాలీన మహాయోగి సత్తెనపల్లి ఫీరోజీ మహర్షి వారి ఇంటికి వెళ్ళి మస్తాన్ వలీ గారు అప్పుడప్పుడు సమయానికి వచ్చేసి భోజనం చేసి వెళ్ళేవారని చెప్పేసి ఫిరోజీ మహర్షి గారి యొక్క జీవిత చరిత్రలో కూడా ఉన్నదంట. ఆ తర్వాత ఇంకొక ఉదాహరణ, నిజాం రాష్ట్రవాసి నూరు ముస్తఫా ఖాదర్ అని గుర్తుపెట్టుకోండి. ఈ ఖాదర్ అనే ఒక మత గురువు దేశమంతటా తిరుగుతూ ఇస్లాం మతం ప్రచారం చేస్తూ ఉండేవాడు. ఒకసారి అతడు గుంటూరుకి వెళ్తాడనమాట. ఈ ఖాదర్ గారు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ముస్లిం గారి ఈ అందరినీ కూడా మస్తాన్ గారి ముస్లిమ్స్ ఉంటారు కదా, వీరందరూ కూడా మస్తాన్ గారి యొక్క మహిమలన్నీ కూడా ఖాదర్ గారికి వర్ణించి చెప్తారు. ఏమని, ఆయన ఒక గొప్ప వ్యక్తి అని చెప్పి మితభాషి, తక్కువ మాట్లాడుతూ ఉంటారు. ఆయన దర్శనానికి ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు. 1-2 మాటలు మాట్లాడేసి ఆయన ఎప్పుడు ధ్యానంలో ఉంటారు, నిద్రపోరు, ఎప్పుడు కూడా కూర్చోనో లేకపోతే ఆ ధ్యానంలో ఉంటారు. సిద్ధ పురుషులని, సర్వజ్ఞులని, వారి ఆశీర్వాదం కోసం భక్తులందరూ కూడా చాలామంది గంటల తరబడి ఆ పడిగాపులు కాచుకొని ఉంటారని చెప్పేసి వీరందరూ కూడా ఖాదర్ గారికి చెప్తారు. ఇతను తొందరగా నమ్మడు. నమ్మకపోగా అతడు చేసేవన్నీ దేవుడి పనులు కాదు, సైతాన్ చేష్టలు, ఇవన్నీ బూటకాలు, అబద్ధాలు అని చెప్పేసి చెప్తాడు. చెప్పి నిజమైన ముస్లిం అయితే నేను ధర్మశాస్త్ర విషయంలో కొన్ని అతనితో వాదిస్తాను అని చెప్పి సవాల్ చేస్తాడు. కానీ మస్తాన్ గారి భక్తులు ఖాదర్ గారి దీన్ని తీసుకుని అక్కడికి వెళ్తారనమాట. వెళ్ళిన తర్వాత మనం ఒక డిస్కషన్ పెట్టుకుందాం ధర్మశాస్త్ర విషయాలలో అని చెప్పి ఈయన అడుగుతారు. అడిగితే మస్తాన్ గారు నాకేం తెలియదు, వాటి అర్థం తెలియదు, నాకేం తెలియాల్సిన అవసరం కూడా లేదు, నన్ను వాదించొద్దు, నాకు ఈ విషయమే ఏమీ వద్దు అని చెప్పేసి ఖాదర్ వలీ గారు చెప్తారనమాట. సారీ, మస్తాన్ వలీ గారు. అప్పుడు ఖాదర్ అంటాడు, అర్థం తెలియదు అంటావా నువ్వు, అసలు నువ్వే ముస్లింవి, అర్థం తెలియని అవసరం లేదంటున్నావు, నువ్వు కాఫిర్వి అంటూ నానా దుర్భాషలాడారంట అతను. మస్తాన్ మహిమలు తెలిసిన సాయిబులు అక్కడున్నవారు మస్తాన్ వలీ గారు పండితుడు కాకపోవచ్చు, కానీ మహితాత్ముడు, మహానుభావుడు, విరాగి, మహాయోగి, కరుణాసముద్రుడు అంటూ ఆయన యొక్క గుణగణాలను వర్ణించారు. ఖాదర్ సాహెబ్ ఇంకా రెచ్చిపోయాడు. నిజమైన ముస్లిం ఎలా ఉంటాడు? ఖురాన్ వల్లిస్తూ, పెద్దల వలన అందులోని యొక్క ధర్మాలన్నీ తెలుసుకుంటూ, ఆచరిస్తూ, అందరి చేత ఆచరింపచేస్తూ, దేశ సంచారం చేస్తూ, ఇస్లాం మత ప్రచారం చేస్తూ మత వ్యాప్తి చేయాలి, అదే మహమ్మద్ ప్రవక్త ఆదేశం అంటూ ఈ ఖాదర్ గారు వ్యాఖ్యానించారు, ఇలా చెప్పారనమాట. అక్కడున్న ఒక హిందువు మస్తాన్ వలీ గారి భక్తుడు భగవంతుని ఏకత్వం, ధర్మైక్యం, సర్వమత సమానత్వం గురించి మాట్లాడితే ఖాదర్ సాహెబ్ కాపర్లలో ధర్మత్వం తనకు పని లేదని ఈసడించుకున్నాడు. మస్తాన్ ప్రదర్శించే మహిమలు బోటకాలు, గారడీ విద్యలు అన్నాడు. తాను పరీక్షించి నిరూపిస్తాను అని చెప్పేసి అని. అయితే తాను పెట్టే పరీక్షలో మస్తాన్ గారికి ఏమైనా ప్రమాదం సంభవిస్తే నాకు బాధ్యత లేదు అని చెప్పేసి ఖాదర్ చెప్తాడు. ఇంకా ఖాదర్ వలీ గారి భక్తులు ఉంటారు కదా, స్వామివారి మీద ఉన్న నమ్మకంతో మాకు ఏ ఇబ్బంది లేదు, నువ్వు ఎలాంటి పరీక్ష అయినా పెట్టుకో అని చెప్తారు. ఈయన ఏం చేస్తారంటే ఖాదర్ గారు ఒక వేడి వేడి నూనె ఉంటుంది కదా, ఆ నూనెని తీసుకొచ్చి స్వామివారి నెత్తిపై పోయిస్తాడనమాట. అప్పుడు స్వామివారు ధ్యానంలో ఉంటారు. ఈ వేడి నూనె పోసినా కూడా ఎలాంటి హాని ఆయనకి జరగదు, చెక్కు చెదరలేదనమాట. ఇంకా అప్పుడు ఖాదర్ గారు నిజంగా ఏంటండి ఇలాగా, ఖాదర్ గారు భయభ్రాంతుడై మస్తాన్ గారు సమాధి స్థితి నుండి బాహ్య స్పృహకు వచ్చేదాకా వేచి ఉండి క్షమాభిక్ష యాచించి శిష్యుడై భక్తుడై నిజాం రాజ్యానికి తిరిగి వెళ్ళిపోతాడనమాట. ఇంకొక లీల, వినుకొండలో ఒక మహిళ ఉంటుంది. ఆమెకు చాలా కాలమైనా కూడా సంతానం కలగదు. ఆమె చాలా బాధపడి మస్తాన్ వలీ గారి దగ్గరికి వస్తుంది. వచ్చి స్వామివారి పాదాలను ఆశ్రయించి, స్వామి నాకు సంతానం కావాలి అని అడుగుతుంది. స్వామివారు ఒక మగబిడ్డ పుడతాడు పో అని అంటారు. అలానే ఆమె వినుకొండకి తిరిగి వెళ్ళిపోతుంది. కొన్నాళ్లకు గర్భం ధరిస్తుంది. వలీ గారి ఆశీర్వాద ఫలితంగా ఆమెకు ఒక చక్కని మగబిడ్డ కలుగుతాడు. డెలివరీ అయిన తర్వాత ఒక 2 నెలల తర్వాత ఈమె వలీ గారికి కృతజ్ఞతలు చెప్పడానికి గుంటూరుకి బయలుదేరుతుందనమాట వినుకొండ నుండి. వినుకొండ రైల్వే స్టేషన్లో మస్తాన్ వలీ గారి దర్శనం అవుతుంది. ఆమె వలీ గారి కాళ్ళపై పడి ఆ శిశువుని కూడా ఉంది కదా, బాబున్నాడు కదా, ఆ బాబుని తీసుకెళ్ళి స్వామివారి కాళ్ళపై పెట్టి కృతజ్ఞతలు తెలుపుతుంది. మస్తాన్ గారు ఆమెతో, నీవు గుంటూరుకెళ్ళు, అక్కడ ఒక పెద్ద ఉత్సవం జరుగుతుంది అని చెప్పి చూసి నువ్వు ఆనందించు అని చెప్పేసి ఈమెతో చెప్తారు.
సరే అని స్వామివారి ఆజ్ఞ మేరకు ఆమె రైలుకి గుంటూరు వెళ్ళిపోతుంది. రైలు దిగగానే మస్తాన్ వలీ గారు ఆనాడు ఉదయమే చనిపోయినట్లు, దేహం చాలించినట్లు, వారి శరీరాన్ని ఊరేగించి ఖననం చేసినట్లు ఆమె వింటుందన్నమాట. చాలా బాధపడిపోతుంది. తాను వినుకొండలో 2 గంటలకు పూర్వం దర్శించింది సజీవంగా ఉన్న మస్తాన్ వలీ గారిని కదా, ఇక్కడ నిర్జీవంగా చూస్తున్నది మస్తాన్ వలీ గారి శరీరాన్నే కదా, ఇదేం విచిత్రం అని చెప్పేసి ఇక్కడ ఉదయం చనిపోయిన వలీ గారు అపరాహ్నం వినుకొండ స్టేషన్లో తనకెట్లా దర్శనమిచ్చారు, ఎలా పలకరించారు? ఆమె వలీ గారి పార్థివ శరీరాన్ని దర్శించి తన పాలిట దేవుడు వెళ్ళిపోయాడని విలపించింది. సేద తీరిన తర్వాత గుంటూరు భక్తులతో తాను వినుకొండలో 2-3 గంటలకు పూర్వం మస్తాన్ వలీ గారిని చూసినట్లు, వారి ఆదేశానుసారమే గుంటూరుకు వచ్చినట్లు చెప్తుంది. ఆమె దర్శించినది మస్తాన్ వలె పోలికున్న మరొక మహాత్ముడు కాబోలు అని అనుకుని సమాధానపడి తిరిగిపోయింది. కానీ వినుకొండ స్టేషన్లో ఆ వృద్ధుని కోసం వెదికింది మళ్ళీ వెళ్ళిన తర్వాత. మళ్ళీ అప్పుడు ఆయన అక్కడ ఎవరు కనిపించారనమాట. ఇలా గుంటూరులో శరీరం చాలించిన తర్వాత కూడా మస్తాన్ వలీ గారు తమ భక్తులకు ఇతర చోట్ల సశరీరంగా దర్శనమిస్తూ ఉంటారంట. ఈ తీరు మరణానంతర దర్శనం చాలా రోజులు అలా జరిగిందంట. షిరిడి సాయిబాబా, పాకాలపాటి గురువు గారు, చీరాల అవధూత గారు వీరందరూ కూడా సమాధి అనంతరం కూడా ఎన్నో లీలలు అద్భుతాలు చేసి వారి యొక్క భక్తులను ఆశీర్వదిస్తూ వారి సమస్యలను పరిష్కరిస్తూ ఉంటారనమాట వీరందరూ కూడా. అంటే శరీరానికి పరిమితి ఉంది కానీ ఆత్మకు లేదు అని చెప్తున్నారు. స్వామివారు వారు దేహం చాలించే ముందు ఒక 5 రోజుల ముందే భక్తులందరికీ కూడా చెప్తారు, పలానా రోజు నేను దేహం చాలిస్తాను అని. ఇంకా ఆ రోజు అందరూ వేల మంది స్వామివారి దర్శనానికి వచ్చారంట. ఉదయం 10 గంటలప్పుడు తమ కాళ్ళు పిసుకుతున్న మదారు సాహెబ్కు చేసన్న చేసి వలీగారు తమ దేహం చాలించారు. ఇప్పుడు మే 23, 1895 అనమాట. ఆ రోజు దేహం చాలించారు. ఆ తర్వాత వలీ గారి శరీరానికి ఇస్లాం మత ప్రకారం సంస్కారాలు చేసి ఖననం చేశారు. ఖననం చేసే ముందు ముఖ వస్త్రం తొలగించి చూస్తే ఏమాత్రం కల తప్పలేదు. సమాధిపై ఒక పెద్ద పరుపు బండ వేసి గోరీ కట్టినారు. అటు తర్వాత కాలాన భక్తులు పెద్ద నిర్మాణాలు చేయించారు. గుంటూరులో నల్ల మస్తాన్ వలి దర్గా హిందువులకు ముస్లింలకు దర్శనీయ యాత్రాస్థలం. ఇది అండి గుంటూరు నల్ల మస్తాన్ గారి చరిత్ర. ఈ అవకాశం ఇచ్చినటువంటి స్వామివారికి, మీకు, పరమాత్మకు, తల్లిదండ్రులకు, గురువులకు కృతజ్ఞతలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు.
అవధూతలు, యోగుల చరిత్రలు, పురాణాలు, సచ్చరిత్రలు ఇలా అందరి గురించి తెలుసుకోవాలంటే యూట్యూబ్, టెలిగ్రామ్, వాట్సాప్లో గ్రూప్స్ ఉంటాయి. యూట్యూబ్లో Sri Guru DevaDatta Audios అని ఉంటుంది. మీకు నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి యోగుల గురించి, ఎంతోమంది యోగుల గురించి మీరు తెలుసుకోవచ్చు. అంతేకాకుండా వాట్సాప్లో, టెలిగ్రామ్లో కూడా గ్రూప్స్ ఉంటాయి. అందులో జాయిన్ అవ్వాలంటే కామెంట్ బాక్స్లో లింక్ పెడతాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది, జాయిన్ అవ్వచ్చు. స్వస్తి, శివార్పణం. మీ జీవని.